ఆనాడు మనందరం చూసాం పంచాయతీ ఎన్నికలు జరుగుతుంటే వైకాపాలు అన్ని రకాలుగా అవమానించి ఏకంగా మన చేతుల్లో ఉన్న నామినేషన్ పత్రాలు తీసుకెళ్లి చింపేయాలని ప్రయత్నించినప్పుడు ఒక తాతయ్య అంజరెడ్డి తాత మీసాలు మేలేసి తొడగొడ్డి రారా అని చెప్పారే అది నాకు స్కూల్ మొన్న ఎన్నికలప్పుడు మనందరం చూసాం మంజులారెడ్డి గారని ఒక తల్లి ఏకంగా బూత్ లో రిక్కింగ్ జరుగుతుందని అడ్డంగా నిలబడినందుకు ఆమెకి ఎంత ఎలాంటి గాయం దానినే మనందరం చూసాం రక్తం కారుతున్నా కూడా ఊతుల్ని వదిలిపెట్టకుండా చివరి ఓటు పడే వరకు నిలబడిన మంజులారెడ్డి గారే పల్నాడులో మళ్ళీ చూసాం కోట చంద్రయ్య గారు ఫోటోలు మనందరం చూసాం ఆనాడు వైకాపా నాయకులు చంద్రే మెడపై కత్తి పెట్టి చెప్పండి అని చెప్తే లేదు జై తెలుగుదేశం జై చంద్రబాబు నాయుడు అని చెప్తే ఏకంగా కత్తి పెట్టి మెడవచ్చు నోట అందుకే పల్లా చెప్పినట్టు ఇన్ని కార్యక్రమాలున్నా ఏమున్నా ఇందల కార్యకర్తల్ని కలిసిన తర్వాతనే ఈ రోజు రాష్ట్ర పార్టీ ఇందలు